హాయ్ అండి, ఈ వీడియోలోన కిచెన్కి యూజ్ చేసే కొత్త కుక్వేర్ చూపించబోతున్నాను. నేను వచ్చేసి ఇవి తీసుకున్నాను అండ్ ఇవి ఎక్స్చేంజ్లో తీసుకున్నాను అనమాట. ఫైవ్ ఐటమ్స్ ఉన్నాయి. సో వీటి గురించి నేను వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఇది వచ్చేసి మన పోపు పెట్టుకుంటాం చూడండి, తడకా అనమాట. ఇది అన్నీ కూడా నేను ఇంట్లో ఉన్న పాత కడాయిస్ ఎక్స్చేంజ్ ఇచ్చాను అనమాట. నాన్ స్టిక్ ప్యాన్స్ ఉంటాయి కదా, అవి ఒక ఫైవ్ నేను ఎక్స్చేంజ్ ఇచ్చాను. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి six hundred and ninety five rupees and ఇది థర్టీన్ సెంటీమీటర్స్ ఉంది. వెయిట్ కూడా బాగుంది. దీన్ని మనకి ఫోర్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్కి ఇచ్చాడు. అంటే ఎక్స్చేంజ్ ఇవ్వడం వల్ల, ఒక కడాయి ఇవ్వడం వల్ల మనకు టూ హండ్రెడ్ చేంజ్ తగ్గింది అన్నమాట. ఆన్లైన్లో కూడా కాస్ట్ చూసాను నేను, అమెజాన్లో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉంది, మనకు ఫోర్ హండ్రెడ్ చేంజ్కి ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ చూపిస్తున్నాను. నాకు ఇంట్లో ఈ చిన్న కుక్కర్ ఒకటి, పెద్ద కుక్కర్ ఒకటి ఉంది. చిన్నది వన్ లీటరు హాకిన్స్ది, బాగుంటుంది. అండ్ ఇంకోటి ఉంది మీడియం సైజు, ఇది వచ్చేసి ఫైవ్ లీటర్ కుక్కర్ అన్నమాట. ఇది కూడా బాగుంటుంది. ఇవి నేను ఒక త్రీ ఇయర్స్గా యూజ్ చేస్తున్నాను. స్టీల్ కుక్కర్స్ ఇవి, స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్స్. ఇప్పుడు నాకు వీటికన్నా పెద్ద కుక్కర్ కావాల్సి అనిపించింది. అంటే యూసేజ్ అప్పుడప్పుడు నాకు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు అవి సరిపోవట్లేదు, ఇంకొంచెం పెద్దగా ఉండాలనిపించింది. అందుకని నేను ఈ కుక్కర్ తీసుకున్నాను. పండగలప్పుడు కానీ ఏదన్నా కొంచెం ఎక్కువ లార్జ్ క్వాంటిటీలో కుక్ చేయాలంటే ఇది బాగుంటుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎయిట్ లీటర్ కుక్కర్. ఇది చాలా డీప్గా ఉందన్నమాట. నేను నార్మల్గా ఇన్నర్ లిడ్ ఉన్న కుక్కర్సే యూజ్ చేశాను. అంటే హాకిన్స్వి అవి రెండు ఇన్నర్ లిడ్డే. ఇది నేను ఈ మధ్యకాలంలో ఇలాంటి కుక్కర్ యూజ్ చేయలేను నేను. ఇదేంటంటే యాక్చువల్గా మా అపార్ట్మెంట్లో కింద ఎక్స్చేంజ్ ఉంటే ఇవి ఇస్తామని చెప్పి పెట్టారు, ఒక చిన్నది షాప్ లాగా. జస్ట్ టూ డేస్కే స్టాల్ తీసేశారు. బట్ అది ఉండగా నేను ఇవి తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్న పాతవి తీసుకెళ్ళి ఇచ్చేస్తే ప్రతి దాని మీద కొంచెం కొంచెం తగ్గించారు. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four thousand four hundred and ninety rupees. అమెజాన్లో చూస్తే three thousand seven hundred and change ఉంది, ఎయిటీ సంథింగ్ నైంటీ అలా ఉంది. ఇది వచ్చేసి మాకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చారు.
ఎక్స్చేంజ్లో. నేను అన్నిటికీ కడాసే ఇచ్చాను. ఎలాంటి కడా ఇచ్చాను అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. అవి సైజ్ ఏం చూడలేదు వాళ్ళు, ఏ సైజ్ ఇచ్చినా సరే ఓకే. నేను మీకు టూ సైజెస్ చూపిస్తాను. ఆ సైజుల్లో ఇచ్చాను. అది వీడియో ఎండింగ్లో పెట్టానమాట నేను ఏవి ఇచ్చే ఏమి ఇచ్చాను అనేవి. కుక్కర్స్ అంటే ఇలా నేను ఈ లిడ్ యూస్ చేసి చాలా రోజులు అయింది కాబట్టి నాకు ఫస్ట్ రాలేదు, కష్టంగా ఉందేమో అనుకున్నాను, కానీ చాలా ఈజీగానే వచ్చేసింది. కుక్కర్ వెయిట్ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కడాయి అన్నమాట. నా దగ్గర ఆల్రెడీ రెండు ఉన్నాయి. అవి యూజువల్లీ నేను కుకింగ్ వీడియోస్కి యూజ్ చేసేవి అవి. దానికన్నా ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. ఇది లిడ్ వచ్చేసి గ్లాస్ లిడ్, అండ్ అది ప్లాస్టిక్దే ఉంది. అది పట్టుకునే నాబ్. కాకపోతే అదేంటంటే మధ్యలో మనకి గరిటె పెట్టుకోవడానికి మధ్యలో ఒక పార్టీషన్ లాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి ఇందులో అంటే ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో టూ తీసుకున్నాను నేను. ఇవి ఫోర్ వెరైటీస్ ఉన్నాయి కదా, పైనది ఇది, ఈ రెండు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రై అది చేయడానికి బాగుంది అనిపించింది, చాలా పెద్దగా ఉంది. అండ్ ఫిష్ కర్రీ కూడా చేసుకోవచ్చు, లేదా చికెన్ కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై అన్నీ చేసుకోవడానికి బాగుంది అనిపించింది. అండ్ ఏదన్నా చిన్ని బిర్యానీ చేసుకున్నా కూడా, అంటే చిన్న తక్కువ క్వాంటిటీలో బిర్యానీ చేసుకున్నా బాగుంటుంది. ఇది ఇండక్షన్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే ప్రతిదీ కూడా ఇండక్షన్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ చేంజ్ ఎంతో ఉండాలి, చెప్తాను నేను. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ సెవెంటీ రూపీస్, కానీ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఇది నేను ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీలో పప్పు చారు కానీ పప్పు కానీ చేయాలనుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇవి యాక్చువల్లీ మీకు కెమెరాలో కనిపించే వాటికన్నా కొంచెం పెద్ద సైజే ఉన్నాయి. ఇది చెప్పాను కదా గరిటె పెట్టుకోవడానికి ఇచ్చారని, లిడ్స్కి ఇలా ఇచ్చారు.
ఇది చాలా డీప్ ఉంది అన్నమాట. రైస్ కుక్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ అలాగే పప్పు, పప్పుచారు అలాంటివి. ఇది చూడండి థిక్నెస్ చాలా ఎక్కువ థిక్నెస్ ఉంది కింద. ఇది కూడా అంతే, ఇండక్షన్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అమెజాన్లో థర్టీన్ హండ్రెడ్ చేంజ్ అలా ఉంది. మనం ఎక్స్చేంజ్లో కాబట్టి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ అలా పడ్డది అన్నమాట. ఇది weight throughout the vessel అయితే లేదు, కిందే ఉంది వెయిట్. పైన అయితే ఓకే, నార్మల్గా మన స్టీల్ వెజల్స్ ఎలా ఉంటాయి అలాగే ఉంది. బాటమ్ మాత్రం వెయిట్ ఉంది. అండ్ ఇది లాస్ట్ ఐటమ్. ఇది వచ్చేసి క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అన్నమాట. నా దగ్గర మామూలుగా ఐరన్ ప్యాన్ ఉంది, అవి మేము జొన్న రొట్టెలు అవి చేయడానికి యూస్ చేస్తాము. నార్మల్ నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా ఉన్నాయి, కానీ ఆ నాన్ స్టిక్ ప్యాన్ ఎన్నో రోజులుగా వద్దు, యూస్ చేయొద్దు, నాకు ఇది తీసుకోవాలని అని ఉంది. అందుకని నేను ఈ క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. వెయిట్ అయితే మాత్రం చాలా చాలా హెవీగా ఉంది. ఇది థర్టీ సెంటీమీటర్స్, పెద్ద సైజే ఉంది. అండ్ క్యాస్ట్ ఐరన్ కానీ నార్మల్ ఐరన్ వెజల్స్ గురించి కానీ నేను ఇంకొక వీడియో చేస్తాను. అవి ఎలా యూజ్ చేసుకోవాలి, సీజనింగ్ ఎలా చేసుకోవాలి అని ఇంకొక వీడియో చేస్తాను. ఇది మాత్రం చాలా థిక్నెస్ ఉంది, చాలా వెయిట్ కూడా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ అయితే మనకి ఎక్స్చేంజ్లో దీనికి కూడా కడాయి ఎక్స్చేంజ్ చేశాను. ఇలాంటివి అన్నమాట. నేను చెప్పాను కదా ఏం ఎక్స్చేంజ్ చేశానంటే ఇవి ఎక్స్చేంజ్ చేశాను అనమాట. అండ్ అది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ పడ్డది. ఈ ఇలాంటి కడాస్ ఎక్స్చేంజ్ చేశాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.